వీడియోలో మెయిన్ టాపిక్లోకి వెళ్ళే ముందు నేను మీకు ఒక వీడియో అయితే చూపించాలంటే ఒకసారి వీడియో మీకు ప్లే చేస్తున్నాను చూడండి. ఇది రీసెంట్గా మన ai telugu సంబంధించిన బిగినర్ కోర్సు చాలా దుబాయ్లో మనం రీసెంట్గా గ్రాండ్గా అయితే కోర్సు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ అయితే ఒకటి చేంజ్ చూసారా. దుబాయ్ టవర్స్ దగ్గర A I Telugu beginner course ninth batch ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. టైమింగ్స్ ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు అని చెప్పి వీడియో అయితే క్రియేట్ చేయించాం. సో ఇది చాలా ఖర్చు అయింది, కానీ నిజానికి మీకు చెప్పినట్టుగా ఇది ఎక్కడ కూడా ఎక్కడ దుబాయ్ వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదండి. కేవలం ఏఐని యూస్ చేసి ఇలాగ మనం అయితే వీడియోని అయితే జనరేట్ చేసాం. ఇటువంటి వీడియోస్ని మీరు కూడా జనరేట్ చేయొచ్చు ఉచితంగా. అది ఎలాగో ఈరోజు మన ai tools telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు A I tools Telugu. So first ఆ వెబ్సైట్ పేరు చూసుకున్నట్లయితే ఓ మ్యాజిక్ అనమాట. ఓ మ్యాజిక్ డాట్ ఏఐకి వెళ్తే మీకు ఇక్కడ కొన్ని డీటెయిల్స్ కనిపిస్తాయి అనమాట. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎఫెక్ట్స్ కనిపిస్తాయి. ఇన్ కేస్ మీరు ఇలాగా ఒక పేరు ఇలా ఇలాగ డిఫ్యూజన్ ఎఫెక్ట్ కింద కావాలంటే మీకు కావాల్సిన ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా అలా డిఫ్యూజన్ ఎఫెక్ట్స్తో మనకి ఆ వీడియోలో మీరు ఇచ్చిన ఇమేజ్ అనేది ప్లే అవుతుంది. ఇది ఒక రకమైన ఎఫెక్ట్ అనమాట. నెక్స్ట్ ఇది ఇంకొక రకమైన ఎఫెక్ట్ చూడండి. ఇలా పక్షుల కింద ఎఫెక్ట్ వచ్చి అక్కడ మీ మీ ఇమేజ్ కానివ్వండి, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఒక వ్యక్తి ఇమేజ్ కావాలనుకున్నా కూడా మీరు అది డిస్ప్లే చేయొచ్చు. చూస్తే మీరు సరిగ్గా గమనిస్తే అక్కడ అలా స్ప్లిట్ కింద వచ్చి ఆ వ్యక్తి ముఖం కాస్త అలాగ పక్షుల కింద కింద వచ్చింది కదా, ఇలా జనరేట్ చేయొచ్చు. కాకపోతే ఇందులో ఏంటంటే మీరు మీ ఇమేజెస్ని అప్లోడ్ చేయరు అనమాట. మీరు ఇక్కడ రిక్వెస్ట్ యాక్సెస్ అని ప్రెస్ చేసి, సో మీరు ఏదైతే మీ ఈమెయిల్ ఐడి ఉంటుందో అక్కడ ఫస్ట్ మీ ఈమెయిల్ ఐడి ఇచ్చి ఇక్కడ సబ్మిట్ మీద ప్రెస్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఒకవేళ మీరు ప్రీవియస్గా దాన్ని సబ్మిట్ చేస్తే మీరు ఆల్రెడీ సబ్మిట్ చేశారని చెప్తుంది. అలా మీరు కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకునేటప్పుడైతే మీరు ఖచ్చితంగా ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఒక one week ten days time తీసుకున్న తర్వాత వాళ్ళు మీకు యాక్సెస్ ఇస్తారు. ఇప్పుడు మీకు ఓ మ్యాజిక్ డాట్ ఏఐ ద్వారా ఇలాంటి ఫ్రీ ఇనీషియల్గా ప్రీ డిఫైన్డ్ వీడియోస్ చూసారు కదా. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత యాప్ డాట్ ఓ మ్యాజిక్ డాట్ ఏఐతో మీకు అకౌంట్ క్రియేట్ అవుతుంది. అక్కడ మీ ఈమెయిల్ ఐడి కానివ్వండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్కడ ఎక్కడ డిస్ప్లే అవుతాయి అనమాట. మీ పర్సనల్ ఇమేజెస్ ఇక్కడ పలానా ఒక ఎఫెక్ట్లో మీరు కావాలంటే ఆ వీడియోస్ని అయితే డిస్ప్లే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ పలానా ఒక పైనుంచి ఏదో వస్తున్నాయి, ఇక్కడ మీకు కావాలంటే ఇమేజ్ ఇచ్చి అక్కడ ఇమేజ్ని అలా వీడియోలో విఎఫ్ఎక్స్ కింద యాడ్ చేసుకోవాలంటే విఎఫ్ఎక్స్ కింద యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఆల్రెడీ ఒక వీడియోని మీకు ఇందాక చూపించాను కదండి, అది ఆల్రెడీ జనరేట్ చేస్తాను కాబట్టి నాకు క్రెడిట్స్ అనేవి లేవు యాజ్ ఆఫ్ నో. సో నేను మీకు టెక్స్ట్తో క్రియేట్ చేసి టెక్స్ట్తో అయితే లైవ్లో మీకు చూపిస్తాను. ఒక టెక్స్ట్ నుంచి అలా విఎఫ్ఎక్స్ని ఎలా క్రియేట్ చేయొచ్చో ఉచితంగా మీకు ఇప్పుడు చూపిస్తాను. సేమ్ అదే ఇక్కడ మీకు చూపిస్తున్న ఇన్ ఇన్బిల్ట్కి ఏదైనా ఇవ్వచ్చు. మీ సెల్ సెలెక్ట్ ఫైల్ అడుగుతుంది. మీరు ఏదైతే ఇమేజ్ ఇద్దాం అనుకుంటున్నారో దాంట్లోకి వెళ్ళి నేను ఇందాక ఇందాక యూస్ చేసింది ai telugu సంబంధించిన ఇమేజ్ అయితే ఇచ్చాను. ఇక్కడ ఓపెన్ ప్రెస్ చేయాలి. ఓపెన్ ప్రెస్ చేసిన తర్వాత డన్ అని కొట్టిన తర్వాత ఇక్కడ క్రియేట్ మ్యాజిక్ అని ప్రెస్ చేస్తే మీకు ఇందాక చూపించినట్టుగా మన ai telugu సంబంధించిన బిగినర్ కోర్స్ వీడియో కింద విఎఫ్ఎక్స్తో వీడియో జనరేట్ అయిపోతుంది. ఇక్కడ ఇచ్చిన ఎఫెక్ట్ మీరు ఇక్కడ ఎఫెక్ట్ ఏదైతే ఉంది ఇలాగ ఒక ఫ్లాగ్ కింద వచ్చి ఎఫెక్ట్ కింద వచ్చేస్తుంది. ఓకే, సేమ్ ఇలానే మీకు కావాల్సినట్టుగా ఏదైనా కూడా ఇలా ఏదైనా ఇక్కడ మీకు నచ్చిన ఏదైనా ఎఫెక్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ ఫైల్లోకి వెళ్ళండి, మీకు కావాల్సిన ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోండి. ఫిట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్రియేట్ మ్యాజిక్ మీద ప్రెస్ చేస్తే వీడియో జనరేట్ అయిపోతుంది. ఇప్పుడు నేను టెక్స్ట్లో మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఇమేజ్ వీడియోతో మీకు మీకు ఆల్రెడీ స్టార్టింగ్ చూపించాను కాబట్టి డ్రోన్ షో అని ఒకటి ఉంది కదండి, ఇక్కడ మీకు టెక్స్ట్ అడుగుతుంది. సో నేను టెక్స్ట్ ఇస్తాను. ఇక్కడ ai telugu కోర్స్ అని చెప్పి నేను టెక్స్ట్ ఇస్తున్నాను. బట్ దీనికి లిమిటేషన్ అయితే ఉంది, మనం ఎక్కువ టెక్స్ట్ తీసుకోవట్లేదు. ఇది ట్వంటీ క్యారెక్టర్స్ అయితే తీసుకుంటుంది కాబట్టి ఆ ట్వంటీ క్యారెక్టర్స్లో ai telugu కోర్స్ అని పెట్టి క్రియేట్ మ్యాజిక్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు ఆ వీడియో అయితే జనరేట్ అవుతుంది. మనకు కొంత టైం అయితే పడుతుంది. మీరు కావాలంటే సీ how it works అనే ఒక ఆప్షన్ ఉంది కదా, మీకు క్లారిటీగా ఇక్కడ ఏం జరుగుతుందో కూడా మీకు స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఇక్కడ ఇక్కడ చూపించేస్తున్నారు. మీరు జస్ట్ మీరు ఏదైతే ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంటున్నారో అక్కడ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏదైతే ఎఫెక్ట్ అక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇన్ఫర్మేషన్ ప్లాన్ చేసుకోండి అని మీకు ఇన్ కేస్ మరింత డీటెయిల్ కావాలంటే వీళ్ళ డీటెయిల్డ్ ఆ వీడియో కూడా ఆఫర్ చేస్తున్నారు. ఈ లోపల మనకి జనరేట్ అవుతున్న వీడియో చూద్దాం. ఇక్కడ జీరో పర్సెంట్ ఎస్టిమేషన్ అని చూపిస్తుంది కదా, కొంత టైం తర్వాత మనకి ఆ వీడియో జనరేట్ అయిపోతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ జనరేట్ చేసిన వీడియోస్ అనమాట ఇవి. ఇక్కడ నేను ఆల్రెడీ జనరేట్ చేసిన వీడియో ఎలా అవుట్పుట్ ఎలా వచ్చింది కాబట్టి మనకి అక్కడ వీడియో చూపిస్తుంది. అలాగే నేను జనరేట్ చేసిన వీడియోస్ ఇక్కడ ప్లే అవుతాయి. సో మన క్రెడిట్స్ చూసుకుంటే ఇక్కడ చూపిస్తే ఇక్కడ అప్గ్రేడ్ ఆప్షన్లో ప్రెస్ చేస్తే స్టార్టర్ వచ్చి వంద క్రెడిట్స్ ఇస్తారు, పది వీడియోస్ వరకు ఇస్తా అని చెప్తున్నారు. మంత్లీకి వచ్చి పన్నెండు డాలర్లు అవుతాయి అంటున్నారు. ప్రో వచ్చి ముప్పై రెండు డాలర్లు అని చెప్తున్నారు. అది సంవత్సరానికి బిల్ చేస్తే, బట్ ఇదే పర్ మంత్లీ అంటే మళ్ళీ పెరిగిపోద్ది, పదిహేను డాలర్లకు వచ్చింది. సో మీరు అలా ప్యాక్స్ అనేవి ఉంటాయి అనమాట. చూస్తున్నారు కదా, up to seven minutes estimation time అని చూపిస్తుంది. బట్ ఇది కొంత టైం తర్వాత అది తగ్గిపోతుంది, సెవెన్ మినిట్స్ పట్టట్లే. ఒకసారి చూద్దాం కొంత టైం తర్వాత ఎంత తగ్గుతుందని. సో ఇప్పుడైతే మనకి వీడియో అయితే జనరేట్ అయిపోయింది. ఒకసారి వీడియోని అయితే మీకు ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ చూపిస్తుంది. ఇక్కడ ఇక్కడ డౌన్లోడ్ చేస్తే మీకు అయితే వీడియో అయితే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. సో మీరు చూడండి, అక్కడ అలాగా లైట్లు వచ్చి డ్రోన్స్ కింద వచ్చి ai telugu కోర్స్ అని చెప్పి మనకి అలా వీడియో కింద వచ్చింది. ఇలాగా మీరు ఈ విఎఫ్ఎక్స్ వీడియోస్ని తక్కువ టైంలో అయితే వీడియోస్ని అయితే జనరేట్ చేసుకోవచ్చు. స్పెసిఫిక్గా ఎవరైనా ఒక బ్రాండ్ ప్రమోషన్ కానివ్వండి, పలానా ఏదైనా ఇమేజెస్ని కానీ ప్లే చేసుకోవడానికి అయితే ఏఐ టూల్ అయితే హెల్ప్ అవుతుంది. ఇనీషియల్గా అయితే ఒక ముప్పై క్రెడిట్స్ మాత్రమే ఫ్రీగా ఇచ్చారు. దాని తర్వాత ఏమైనా క్రెడిట్స్ ఇస్తారేమో మనకి యాజ్ ఆఫ్ నో లేదు. లిమిటెడ్ మెయిల్స్కి యాక్సెస్ ఇస్తున్నారు కాబట్టి ఫస్ట్ మీకు ట్రై చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ మెయిల్ ఐడితో ఇనీషియల్ యాక్సెస్ తెచ్చుకుంటే కనుక మీరు ఇటువంటి ఎఫెక్ట్స్ని అయితే ట్రై చేయొచ్చు. ఒకసారి మీరు కూడా వీడియోస్ని జనరేట్ చేసిన తర్వాత మీ వీడియోని మన ఏఐ తెలుగు ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ట్యాగ్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.